హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను వచ్చేసి కోడి కాళ్ళతో కర్రీ అనేది చేస్తున్నాను. ఇది మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చా కదా, మా బాబాయ్ నా కోసం అని తీసుకొచ్చారు. ఎందుకంటే ఇంట్లో ఇది ఎక్కువ ఎవరు తినరు, నేను తప్ప. ఎందుకంటే ఇది నేను ప్రెగ్నెంట్ టైంలో ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అక్కడ ఒకసారి తినాలనిపించి అడిగితే మా నాన్న ఇన్ని తీసుకొచ్చారు. ఇంకా అప్పటి నుంచి ఇది బాగా నాకు ఇష్టం అయిపోయింది, ఎక్కువ ఎక్కువ తినడం. అప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో ఇది ఎక్కువ తిన్నాను. ఇది కూడా చాలా మంచిదండి, మోకాళ్ళ నొప్పులు కానీ ఏదైనా అరిపోయినప్పుడు ఇది చేసి పెడతారు పెద్దవాళ్ళకి, చాలా మంచిది. నాకైతే చాలా ఇష్టము, మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి కోడికాలు ఫస్ట్ ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ కట్ చేసేసుకోవాలి. ఇది కట్ చేసేసుకుంటే ఇలా ఉంటుంది, చూసారు కదా. ఇది మొత్తం స్కిన్ మొత్తం తీసేయాలి దీని మీద.
ఇదిగోండి చూసారు కదా, నేను చూపించినట్టు అలా కొంచెం వేడి చేసేసి ఇలా తిప్పుతూ ఉంటే త్వరగా వచ్చేసిద్దండి. ఇలా కా కాదు అనుకుంటే కనుక కొన్ని వాటర్ వేడి చేసేసి దాంట్లో కొంచెం వేడైన తర్వాత ఇది అలా ముంచి పైకి తీస్తే తొందరగానే వేడి నీళ్ళలో కూడా తీసేయచ్చు, చాలా తొందరగా వస్తాయి వేడి తగిలితే. ఇంకా నేనైతే ఇలా స్టవ్ మీద పెట్టేసి తీస్తున్నానండి. ఇది చాలా వరకు పెద్దవాళ్ళు మోకాలు నొప్పులు అలా అని చెప్పి అంటారు కదండి, వాళ్ళకైతే చేసి పెడితే కాళ్ళలో గుజ్జు అనేది ఎక్కువ ఉంటుంది, అలా చేసి పెడతారండి చాలా వరకు. నేనైతే మాత్రాన మా ఇంట్లో నేను మాత్రం ఎక్కువ ఇష్టంగా తింటాను. కొంతమంది తింటారు, కొంతమంది చీ అంటారు, కానీ నేనైతే కనుక ఇష్టంగా తింటానండి. వాళ్ళు ఎన్నన్నా పట్టించుకోను. ఇంకా మా బాబాయ్ నా కోసం అని చెప్పి తీసుకొచ్చారన్నమాట. అసలు నా లక్ అయితే ఆ రోజు మా పిన్ని ఇంట్లో లేదు, ఊరెళ్ళింది. ఇంకా అందుకనే ఇంకా బాబాయ్ తీసుకురా అని చెప్పగానే ఇంకా నా కోసం అని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా నేనైతే ఇంకా ఫ్రై చేసుకున్నా. ఇంకా కర్రీ అనుకున్నా కానీ ఫ్రైలా చేసేసానండి, కర్రీ అయితే చేయలేదు. ఇంకా మా బాబాయ్ కూడా ఆ రోజు ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను మా పిల్లలు మాత్రమే తిన్నాము. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా వాళ్ళు అదే ఫస్ట్ టైం తినడం, వాళ్ళైతే చాలా బాగుంది అక్క అని చెప్పి అన్నారు. మా పిన్ని అయితే అస్సలు చేయనీదండి, ఎందుకు ఇవన్నీ అవసరమా అది ఇది అని చెప్పి అనిద్ది, అస్సలు రానిది ఇంట్లోకి. ఇంకా నేను మా పిన్ని లేదు కాబట్టి చేసుకోగలిగాను. ఇక్కడికి వచ్చేసి నేనేం చెప్తున్నానంటే, నేను ఫస్ట్ ప్రెగ్నెంట్ అప్పుడు బాపట్లకి వెళ్ళానండి మా అమ్మ వాళ్ళ ఇంటికి. అయితే అక్కడ కొంచెం నాకు స మూడో నెలలో నిద్ర చేయాలంటారు కదా, ఆ టైంలో వెళ్ళాను. అప్పటికే చాలా వాంతులు అవ్వడం, కళ్ళు తిరగడం అలా ఉన్నాయి. ఇంకా అలా నీరసంగా ఇంటి ముందు మెట్లు ఉంటే అక్కడ కూర్చున్నా. అక్కడ కూర్చుంటే నేను ఇంకా సాయంత్రం పూట ఐదున్నర ఆరు అవుతుంది. ఆ టైంలో నా ఎదురుగా చాలా కోళ్ళు ఉన్నాయి, అరుచుకుంటూ వెళ్తున్నాయి. నాకెందుకో తెలీదండి, వాటి కాలు వైపు చూశాను. అమ్మ నాకు ఆ కాళ్ళు కావాలి, నాకు తినాలనిపిస్తున్నాయి అని చెప్పా. అసలు ఎంతసేపు నవ్వుకున్నారంటే మా అమ్మ మా నాన్న, ఏంటి నువ్వు కోడి కాళ్ళు అడుగుతున్నావు, అయితే తినచ్చా అది ఇది అని చెప్పి అన్నారు. కాసేపు దాకా నవ్వుకొని జోకులు వేసుకున్నారు, ఈ పిల్లకి ఇంకా ఏమేమి అడిగిద్దా అది ఇది అని చెప్పి. ఇంకా కోడి కాలే కదా, రేపు ఆదివారం కదా తీసుకురా అంటే ఇంక మా నాన్న అయితే నా కోసం తీసుకొచ్చారు.
ఇంకా తీ కొన్నే తీసుకురమ్మని చెప్పా. అయితే మా నాన్నైతే ఎన్ని తీసుకొచ్చారంటే కవర్ నిండా తీసుకొచ్చారు. ఏం నాన్న ఎన్ని తీసుకొచ్చావంటే కొంచెమే ఏమన్నా వాడు ఎక్కువ ఇచ్చేసాడు, చేసుకుని తిను నీకు ఎన్ని కావాలని అని చెప్పి అన్నారు. ఇంకా నేనైతే చాలా ఇష్టంగా చేసుకున్నానండి. నేను తినటం కూడా అదే ఫస్ట్ టైము. అసలు నాకెందుకు అలా అనిపించిందో నాకే తెలియదు ఆ రోజు. ఇంకా మా వారు కూడా ఆ రోజు సాయంత్రం వచ్చి ఏంటి ఇది తింటావా అని చెప్పి అన్నారు. అవును నాకు తినాలనిపిస్తున్నాయి చేసుకున్నానంటే సరే తిను అని చెప్పి అన్నారు. ఇంకా మా వారైతే తినలేదు కానీ నేనే తిన్నానండి ఆ రోజు. ఇంకా మా వారు అలాగే మా నాన్న అయితే అసలు ఇద్దరు నా మీద ఎన్ని జోకులు వేసుకున్నారంటే ఇంకా ఈ పిల్ల ఇంకేమేమి అడిగిద్దో, నాకైతే ఏమేమి తీసుకురావాలి అది ఇది అని కడుపుతో ఉన్న వాళ్ళు ఏం అడిగితే అది పెట్టాలి కదండి, కోరికలు అంటారు కదా తినాలనిపిస్తుందని. ఇంకా దాని మీద అయితే వాళ్ళు కాసేపు దాకా జోకులు వేసుకుని నవ్వుకున్నారు. ఇంకా నేనైతే వాళ్ళ మాటలు పట్టించుకోకుండా నాకు నచ్చినట్టు నేను వండుకొని తిన్నాను. మా అమ్మాయి వండి పెట్టింది నాకు ఆ రోజు, చాలా బాగా చేశారు కర్రీ. ఇంకా నేను అప్పటి నుంచి నాకు తినాలి అనిపించినప్పుడల్లా తెచ్చుకొని తింటానండి. మీరు కూడా ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు తెచ్చుకొని తినండి, వీటిలో సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడికి వచ్చేసి నేను పప్పు చెక్క చేశాను, మీ ఇంకోసారి చేసి చూపిస్తాను వీడియోలు అని చెప్పి అంటున్నాను. ఇంకా మా తమ్ముడైతే నాకు కొంచెం హెల్ప్ చేశారు, ఉప్పు కారం వేస్తే అది కొంచెం కలుపుతా నాకు కొంచెం హెల్ప్ చేశారు. ఇంకా కర్రీ అయితే అయిపోయింది, చికెన్ కర్రీ. ఇంకా ఇప్పుడు వచ్చేసి కోడి కాళ్ళ ఫ్రై అయితే చేస్తున్నాను, కర్రీ చేయట్లేదు ఫ్రైయే. ఇంకా దీనికి కావాల్సిందల్లా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇలా కొంచెం ఫ్రై చేసేసి అల్లం పేస్ట్ వేసేసి ఇంకా అది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగానే మన క్లీన్ చేసుకున్న కోడికాళ్ళు ఉంటాయి కదండి, అవి కూడా వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి కొంచెం రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి. ఆ తర్వాత అది కొంచెం బాగా మగ్గిన తర్వాత లాస్ట్లో కారం వేసేసి ఇంకా ధనియాల పొడి ఉంటే అది కూడా వేసేసుకోవాలి. చెక్క నేనైతే ఎప్పుడు నేను చూపించా కదండి చాలా వీడియోలో, చెక్క లవంగ ఎండి కొబ్బరి అలాగే ధనియాలు కొంచెం చున్నులపాయలు ఇవన్నీ మిక్సీ పట్టేసి పొడి ఉంటుంది కదా, ఆ పొడి కూడా నేను వేసేస్తాను. నాకు ఆ పొడి అయితేనే కొంచెం ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇంకా చికెన్ మసాలా గరం మసాలా ఏం లేకపోయినా పర్లేదు, నేనైతే అదొక్కటే వేసి ఫ్రై అయితే చేస్తానండి. నాకైతే చాలా ఇష్టము ఆ పొడి. ఇంకా ఫ్రై అయితే అయిపోద్దండి. ఇంకా పొడి వేయగానే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకుంటే కనుక అయిపోద్ది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి ఈ కర్రీ అనేది. ఇది కొంచెం ఎక్కువ ప్రాసెస్ కూడా ఏమి ఉండదు. మనం చికెన్ ఫ్రై ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకోవాలి. ఈ కర్రీలో కొంచెం ఎక్కువ టైం ఎక్కడంటే ఈ కాలుకి స్కిన్ తీయాలి కదా, అక్కడ కొంచెం టైం పట్టిద్ది. అక్కడ కొంచెం ఎవరైనా హెల్ప్ తీసుకొని చేసేస్తే కనుక తొందరగా అయిపోద్దండి. ఇంకొకటి ఏంటంటే ఈ కర్రీ తిన్న వాళ్ళైతే నా కామెంట్లో మేము తిన్నామని చెప్పి కామెంట్ చేయండి. తినలేదు అనుకున్న వాళ్ళైతే ఇదే ఫస్ట్ టైం మేము చూస్తున్నామని చెప్పి కామెంట్లో చెప్పండి. నా సబ్స్క్రైబర్స్లో కానీ లేకపోతే చూస్తున్న వాళ్ళలో కానీ ఈ కర్రీ అనేది ఇష్టం ఉందా లేదా అని చెప్పి కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి.
దీంట్లో సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదండి, ఇది కూడా తింటారని. దీని టేస్ట్ తెలిసిన వాళ్ళైతే అస్సలు వదిలిపెట్టరు. ఇది ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా చికెన్ లాగే ఉంటుంది, కాకపోతే ఇంకా బాగుంటుంది దానికన్నా. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. కర్రీ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారైతే చికెన్ కర్రీ చేశా కదండి, ఇంకా అది వేసి పెట్టాను, చాలా బాగుంది కర్రీ కూడా అన్నారు. ఇంకా మధ్యాహ్నానికి నేను మా బాబు అయితే ఇంకా కాళ్ళు ఫ్రై చేశా కదండి, అదైతే సూపర్ ఉంది. ఇంకా మేము ఇద్దరం అయితే తింటున్నాము. ఇంకా నేను మా బాబు అయితే చాలా బాగా వచ్చింది. మా బాబు కూడా చాలా ఇష్టం అండి, ఇక వాడు ఇష్టంగా తింటాడండి. ఇంకా వాడికి కూడా ఇచ్చేసి తినిపిస్తున్నాను, ఇంకా తిన్నాడు. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఇలా కోడి కాళ్ళు ఫ్రై అన్ను ఇంకా చికెన్ కర్రీ అయితే చేశాను. ఇంకా సాయంత్రం వచ్చేసరికి ఇంకా ఇంకా ఈవినింగ్ అయితే మా పిన్ని వస్తుందని చెప్పి ఫోన్ చేసింది. ఇంకా ఈ లోపల కొంచెం మార్నింగ్ బాబాయ్ వచ్చేసి టూ కేజీస్ తీసుకొచ్చారండి చికెను. నేను వన్ కేజీ చేసి ఇంకొక వన్ కేజీ వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అది కూడా ఈవినింగ్ అయితే ఇలా చేస్తున్నాను. అన్నం కొంచెం తాలింపు వేసేసి ఇంకా పిల్లలు అడిగారు, అక్క బంగాళదుంపలు వేసి చేయవా అని చెప్పి, ఇంకా అందుకని చికెన్ బంగాళదుంప వేసి కర్రీ అయితే చేశానండి. ఇంకా మధ్యాహ్నానికి వచ్చి నేను పానకం చేశాను. ఇంకా అది కూడా ఇంకా ఈవినింగ్ కొంచెం ఉంది కదా, అది కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇదైతే తాగేసాము. ఇంకా పిన్ని కూడా వచ్చిందండి ఊరి నుంచి. వచ్చిన తర్వాత ఇంకా అందరం భోజనం చేసేసాము. ఇంకా పిల్లలైతే ఇలా ఇంకా పిల్లలైతే ఇంకా బొమ్మలు చూస్తున్నారు. ఇంకా ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. బాయ్.